Hello everyone, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. జస్వి పాప అయితే నిద్ర లేచింది. ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకున్నానండి. దేవుడికి కూడా దీపం పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే చాలా ఎండండి. బయట కూడా దేవుడికి పూజ చేసేసుకున్నాను. చూడండి ఎంత ఎండగా ఉందో మార్నింగే. మే నెలలో తప్పించుకున్నాం అని అంటే జూన్ జూలైలో బుక్ అయిపోయామండి. మేలో వర్షాలు బాగానే వచ్చినాయి. జూన్ జూలై అయితే ఇంక ఇరగదీసేస్తున్నాయి ఎండలు. అయితే ఇంకా ఇక్కడ ఫిష్తో ఆడుతుందండి, లేచింది. మా వారైతే టిఫిన్ అయితే తీసుకొచ్చేసారండి. ఈరోజైతే ఇంట్లో ఏది నేను ఇంకా టిఫిన్ అయితే చేసేస్తామండి. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా మా వారు దోశ అయితే తీసుకొచ్చారండి. నేనైతే తినేసాను, జస్వి పాప తినలేదు.
మావయ్య గారు అయితే వచ్చారండి. జస్వి అయితే ఏం తెలియదు టిఫిను, కడుపు నొప్పి ఏదో వస్తుందేమో అండి, అసలు ఏం తెలియదు, ఏడ్చేస్తుంది మార్నింగ్ లేచిన కానించి. ఇంకా జస్వి అయితే తెలియదండి. నేనైతే టిఫిన్ చేసేసాను. మావయ్య గారు అయితే వంట చేసుకుంటున్నాను కదండి, జస్విని అయితే చూస్తున్నారు, చూపిస్తాను. ఇంకా మావయ్య గారు అయితే టీవీ చూస్తున్నారండి, జస్వి పాపను చూస్తున్నారు. ఇంకా నేనైతే వంట చేసేస్తున్నాను. ఈరోజైతే బగారా రైస్ చేస్తున్నానండి. ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా బాగా ఏడుస్తుందని జస్వి పాప చిప్స్ అయితే పెట్టానండి. ఏదో అలా తింటుందని చెప్పి, ఏం తినట్లేదు కానీ అలా చూస్తుంది దాన్ని. ఇంకా నేనైతే వంటగదిలోకి వచ్చేసానండి. చూడండి, నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నానండి బగారా రైస్కి. మా ఒక్కరికి అయితే గ్లాసున్నర సరిపోతాయి. ఇంకా అత్తయ్య గారు వాళ్ళకు కూడా ఇస్తానండి. ఇంకా మాకు మా నలుగురికి అయితే మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే వేసానండి. ఇప్పుడు ఇవైతే కడుక్కొని పక్కన పెట్టేసుకుంటానండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను. స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. నెయ్యి నెయ్యి కరిగిన తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇందులో వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీ స్పైసెస్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసేసానండి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీరని కూడా వేసుకున్నానండి. కొత్తిమీరని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే కొంతసేపు మగ్గనివ్వాలండి ఆనియన్స్ అవి. ఈ లోపైతే బియ్యాన్ని కడుక్కొని పక్కనైతే పెట్టుకుంటానండి. బిర్యానీ స్పైసెస్ ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఆరు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆరు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసి మూత పెట్టి ఒక ఉడుకైతే పొంగనివ్వాలండి. వాటర్ అయితే బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే మరిగిపోతున్నాయండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఈ వాటర్లో యాడ్ చేసేయాలి. బియ్యాన్ని అయితే వేసేసానండి. ఇంకొకసారి కలుపుకొని మంటని లోటు హై ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ అయితే చూసుకోవాలండి సరిపోయిందో లేదో. సాల్ట్ అయితే కొంచెం పడుతుందండి, నేను వేసేసుకున్నాను. బగారా రైస్ చాలా సింపుల్ అండి. ఎవరైనా ఇంట్లో ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను సేమ్ ప్రాసెస్ కుక్కర్లో కూడా చేశానండి. ఎవరైనా చేయకపోతే చూడలేకపోతే ఒకసారి షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, మంచిగా చేశాను. అది కూడా ఒకసారి చూడండి. కుక్కర్లో కూడా చాలా ఈజీ అండి. సాల్ట్ అయితే సరిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరని అయితే వేసేసుకొని మూత పెట్టి రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ చూసారండి ఎలా కుక్ అవుతుందో. ఇంకా కుక్ అవ్వాలండి మంచిగా, ఇంకా ఏం కుక్ అవ్వలేదు. ఒక్కసారి కలుపుతున్నాను. ఇందులో ఎటువంటి మసాలాలు యాడ్ చేసుకునే అవసరం లేదండి. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా వస్తుందండి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మూత అయితే తీసి చూస్తున్నానండి. ఇంకా కొంచెం చెమ్మ అయితే ఉందండి, ఇంకా కుక్ అవ్వాలి. ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేస్తున్నాను. మూత అయితే తీసానండి. బిర్యానీ చూడండి రెడీ అయిపోయింది. కొంచెం చెమ్మగా ఉంది. మేము తినేటప్పటికైతే మంచిగా అయిపోతుందండి. అంతేనండి, tasty tasty bagara rice ready అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. వంట అయితే అయిపోయిందండి. ఈరోజైతే నేను లంచ్లోకి బగారా రైస్, ఉల్లి చట్నీ అయితే చేశానండి. అంతే, సింపుల్గా మా లంచ్ అయితే ఇదండి. లంచ్ అయిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో నేను చెప్తానండి. వంట అయితే సరిపోదు కదండి. ఇంకా చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. జస్వి పాపకి అయితే నీళ్ళు పెట్టేశానండి. తనకి స్నానం చేపించేసి రెడీ చేసేస్తాను. తర్వాత తనకైతే లంచ్ తినిపించేస్తాను. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను. లంచ్ అయితే చేసేసామండి. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా జస్వి పాపని పడుకోబెట్టాలి, ఆడుకుంటుంది. తనైతే రెడీ చేసేసానండి. తనకి కూడా లంచ్ తినిపించేసాను. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసానండి, ఇవి అవుతున్నాయి. ఇంకా ఈవినింగ్ టిఫిన్కి అయితే దోశలకి పప్పు అయితే నానబోసానండి. పప్పు బియ్యం ఇవైతే నానుతున్నాయండి. ఇంక ఇప్పుడు జస్వి పాపను అయితే పడుకోబెట్టేస్తానండి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి ఒక వీడియోకి, ఎడిటింగ్ కూడా చేసుకోవాలి. అవైతే కంప్లీట్ చేసేసి ఈవినింగ్ అయితే కలుస్తానండి. ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా జస్వి అయితే నిద్ర లేచింది. అమ్మా అమ్మా. ఇంక ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏమన్నా ఇద్దామనుకుంటున్నానండి. అత్తయ్య గారు గారెలు పంపించారు మావయ్య గారి చేత. అవైతే తిందంట, ఇస్తున్నాను కానీ వద్దనేస్తుంది. ఇంకా తిందండి. ఇంక కేక్ ఉంది, కేక్ ఇస్తాను. వద్దా వద్దా వద్దా, సరే వద్దంటండి. ఇంకా తనకి ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా పెట్టి ఇంకా నేనైతే టీ తాగేసి వాకింగ్కి అయితే వెళ్తానండి. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే కలుస్తాను. వాకింగ్ నుంచి అయితే కిందకు వచ్చేసానండి. జస్వి పాపని తీసుకొని రాగానే మొదలు పెట్టేసింది ఆటలు. అంగోండి కింద వేసేసింది. ఇవన్నీ ఇలా చేసేసిందండి రాగానే. ఇప్పుడైతే ఫోన్ పెట్టాను, చూస్తుంది కొంతసేపు, తీసేసుకుంటానండి. ఇప్పుడు ఏడుస్తుందని ఇచ్చాను. ఇంకా పప్పు అయితే ఆడాలండి. ఆఫ్టర్నూన్ నానబెట్టానని చెప్పాను కదండి పప్పు. ఇదైతే పప్పు కడగాలండి. ఇప్పుడు కడిగేసి గ్రైండర్లో అయితే వేసేస్తాను. అత్తయ్య గారు అయితే మధ్యాహ్నం గారెలు పంపించారండి మా. ఇంకా గారెలు అయితే తినేస్తాము. మా వారు వద్దంటే కనుక మా వారికి దోశలు వేస్తానండి, లేకపోతే ఇంకా మార్నింగ్కే ఉంచేస్తాను. జస్వి అయితే గారెలు తినట్లేదండి. ఇంకా జస్వికి అయితే రైస్ పెట్టేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
మా వారైతే ఆఫీస్ నుంచి కూడా వచ్చేసారండి. మేమైతే డిన్నర్ చేసేసాము. ఇంకా జస్వి పాపను కూడా పడుకోబెట్టేశానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.